పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీలోని విశ్వభారతి హై స్కూల్ ఆవరణలో విద్యార్థులకు ట్రాఫిక్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా motor vehicle inspector Santosh Reddy, traffic C I Rajeswararao పాల్గొని రోడ్డు భద్రత విషయాలపై విద్యార్థులకు వివరించారు. ప్రధానంగా పద్దెనిమిదేళ్ల లోపు పిల్లలకు పేరెంట్స్ వాహనాలు ఇవ్వొద్దని సూచించారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారులో కారులో అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలన్నారు. ప్రధానంగా సెల్ ఫోన్ డ్రైవింగ్, మద్యం సేవించి వాహనాలు నడిపితే చట్టపరంగా తీవ్ర పరిణామాలు ఉంటాయన్నారు. అలాగే యూత్ పిల్లలు triple riding, rash driving, signal jumping చేయడం వల్ల ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందని పేర్కొన్నారు. ట్రాఫిక్ రూల్స్ గురించి ప్రాక్టికల్గా వివరించారు. విద్యార్థుల సందేహాలను నివృత్తి చేశారు. కార్యక్రమంలో ట్రాఫిక్ అధికారులు ప్రదీప్ సాగర్, నిఖిల్ రెడ్డి, హరిశేఖర్, స్కూల్ డైరెక్టర్ యాదగిరి గౌడ్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Speed is thrill, but it make you kill. Thank you for giving this wonderful opportunity.
Eighteen cross అయిన తర్వాత బండి నడపాలి, ఓకేనా? అది కూడా మీకు
They are punished. మీరు కాదు పనిష్ అయ్యేది, మీ పేరెంట్స్ పనిష్మెంట్ అవుతుంది విన్నారా?
అదే మీరు కాదు, మీకు బండి ఇస్తే మీ పిల్ల మీ పేరెంట్స్కి అనమాట, అర్థమైందా?
అందుకే అండర్ ఏజ్ పిల్లలు morning.
Good morning to everyone.
జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల మాసోత్సవాల సందర్భంగా ఈరోజు విశ్వభారతి హై స్కూల్లో ఈ మాసోత్సవ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఇక్కడ విద్యార్థులకు రోడ్డు అవగాహన గురించి, ట్రాఫిక్ రూల్స్ గురించి, అలాగే అండర్ ఏజ్ అంటే ఎయిటీన్ ఇయర్స్ బిలో వెహికల్స్ నడపకూడదు పిల్లలు. ఒకవేళ నడిపినటువంటి పరిస్థితుల్లో అయితే వాళ్ళ పేరెంట్స్కు పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుందని తెలపడం జరిగింది. అట్లాగే వారికి మోటార్ సైకిల్ నడిపినప్పుడు హెల్మెట్ ధరించడం తప్పనిసరి అని, అలాగే ఫోర్ వీల్స్ వెహికల్ జరిపి నడిపినప్పుడు సీటు బెల్ట్ పెట్టుకొని తప్పనిసరిగా నడపాలని సూచించడం జరిగింది. అలాగే ఆటోలలో కానీ బస్సులలో కానీ ఓవర్లోడింగ్ రాకుండా జాగ్రత్తలు వహించాలని వారందరికీ తెలపడం జరిగింది.
టూ వీలర్స్ వాళ్ళను, ఫోర్ వీలర్స్ వాళ్ళను విజ్ఞప్తి, ట్రాఫిక్ నుండి విజ్ఞప్తి కోరేది ఏంటంటే, మీరు బండి నడిపేటప్పుడు ఒకటే దృష్టిలో పెట్టుకోండి. సెల్ ఫోన్ మర్చిపోయినప్పుడు ఇంట్లో వైఫ్ కావచ్చు, బ్రదర్ కావచ్చు, పిల్లలు కావచ్చు, నాన్న సెల్ ఫోన్ మర్చిపోయిన తెచ్చిస్తారు. మీరు సెల్ ఫోన్ అనేది మర్చిపోయినా కూడా ఏం కాదు, దాంతో ఒరిగేది ఏం లేదు. బట్ హెల్మెట్ అనేది మర్చిపోతే కంపల్సరీ అది ఇవ్వండి, అదొకటి. తాగి ఎట్టి పరిస్థితుల్లో బండి నడపొద్దు. సో మనం తాగి మనం బండి మనం కరెక్ట్గా పోయినా కూడా మన టైం బాగాలేకుండా వేరే వాడు వచ్చి గుద్దినా కూడా, సో ఏంటంటే తాగు తాగిన వాళ్ళు తప్పు అంటారు, మనం రైట్ పోయినా కూడా. సో ఎట్టి పరిస్థితుల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, వితౌట్ హెల్మెట్ కానీ, సిగ్నల్ జంపింగ్ కానీ, ఓవర్ స్పీడ్ కానీ, ట్రిపుల్ రైడింగ్ ఇలాంటివి చేయకూడదని చెప్పాము. దానివల్ల నష్ట జరిగే నష్టాల గురించి చెప్పాము. సో పిల్లల్ని కూడా కోరింది అదే, అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న పిల్లలు ఎట్ ఎట్ ఎనీ కాస్ట్ బండి నడపకూడదు. వాళ్ళు నడిపితే ఏంటంటే వాళ్ళు చే- వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళు చేసిన పొరపాటుకు వాళ్ళ పేరెంట్స్, ఇప్పుడు ఉన్న చట్టాల ద్వారా, పేరెంట్స్ ద్వారా వాళ్ళ పేరెంట్స్ జరుగుతుంది కాబట్టి వాళ్ళని అదే కోరాము.